మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు, రైతులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఏదైతే మొన్న మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు ఈరోజు జరుగుతున్నాయి అని చెప్పడం జరిగింది. కొద్దిగానైనా ఆలోచించి మాట్లాడాలి. నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే నువ్వు, నువ్వు యాభై సంవత్సరాలు ఈ నియోజకవర్గం వెనుకబడిపోయింది. నువ్వు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఉండడం వల్ల ఈరోజు యాభై సంవత్సరాల వెనుకపోవడం జరిగింది. ఈరోజు ప్రజలు నిన్ను చీకొట్టి చీదరించుకుంటే అందుకే నీకు నీ నీకు వచ్చిన ఓట్లేన్ని, మీకు టీఆర్ఎస్ పార్టీకి పడ్డ ఓట్లేన్ని అధికార పార్టీ నుంచి పోటీ చేసినావు. నువ్వు నాలుగోసారి ఎమ్మెల్యే, నువ్వు నీ స్థానం ఎంత నువ్వు ఒకసారి ఆలోచించాలి. దండేపల్లి నుంచి మొదలు పెడితే లక్ష లక్షెట్టిపేట కానీ, మంచిర్యాల కానీ, నస్పూర్ కానీ ఎక్కడ ఏ బూత్లో కూడా నీకు లీడ్ రాలేదు. ఏ బూత్లో కూడా నిన్ను ప్రజలు ఆదరించలేదు. ఎక్కడ కూడా నీకు లీడ్ రాలేదు. కొన్ని కొన్ని బూత్లలో అయితే నీకు టీఆర్ఎస్ పార్టీకి ఏజెంట్లే లేని కరువైన పరిస్థితి ఏర్పడింది. అంటే నీ అభివృద్ధి ఏందో, నువ్వు ఏమాత్రం డెవలప్మెంట్ చేస్తావో ఒకసారి ఆలోచించాలి. అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లున్నట్లు శనున్నట్టు అధికారంలో నువ్వు మూడు సార్లు ఉన్నావు, అయినా చిత్తశుద్ధి లేదు నీకు, ప్రజల పట్ల ఏమాత్రం మమకారం లేదు. సొంత ఎజెండా తప్ప ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన, చిత్తశుద్ధి నీకు ఏ రోజు కూడా లేదు. నీ కొడుకు రిమోట్ కంట్రోల్ లాగా ఉంటే నువ్వు నీ కొడుకు చెప్పిందే చేసినావు తప్ప నువ్వు ఏం చేయలేదు. నువ్వు రైతుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే నీ హయాంలో రైతులు పండించిన పంటకు కింటాలకు పది నుంచి పన్నెండు క్వింటాల తరుగు తీసుకుంటే అక్కడ ఉన్న దళారులు అయితేనేమి, రైస్ మిల్లర్లు అయితేనేమి దోసుకుంటే నువ్వు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా దళారులకు రైస్ మిల్లర్లకు సపోర్ట్ చేసినావు. అలాంటి నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావా? తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పెద్దలు గౌరవనీయులు ప్రేమ్సాగర్ రావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన మంచిర్యాల నియోజకవర్గంలో రైతన్నలు ఇబ్బంది పడుతున్నారని గ్రహించి సంబంధిత అధికారులను పిలిచి, రైస్ మిల్లర్లను పిలిచి ఈరోజు రైతు దగ్గర ఎలాంటి తరుగు తీసుకోవద్దని చెప్పి మం మంచిర్యాల నియోజకవర్గం మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఆ రోజు అమలు చేయడం జరిగింది. ఈరోజు రైతు దగ్గర ఎవరు కూడా ఎక్కడ తరుగు లేకుండా తీసుకోవడం జరుగుతుంది. క్వింటాలకు పది నుంచి పన్నెండు క్వింటాలు దోసుకొని దానిలో నీ భాగస్వామ్యం ఉండే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో మంచిర్యాలలో జరిగిన తర్వాత మిగతా నియోజకవర్గాలు దాన్ని అమలు చేయడం జరుగుతుంది. నువ్వు రైతుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఎందుకంటే కళ్ళ మీద పోసిన వడ్లు నెలల కొద్దీ రైతులు ఎదురు చూసిండ్రు, ఎప్పుడు కొంటారా ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసిన సందర్భాల్లో లారీలు లేక హమాలీలు రాక చాలా ఇబ్బంది పడ్డరు. లారీల కోసమే రైతులు లారీల కోసం దగ్గరుండి వాళ్ళు తీసుకొచ్చుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఏ రాజు కూడా నువ్వు అధికారులను అప్రమత్తం చేయలే, రైతుల గురించి పట్టించుకోలే. ఇంకొక విషయం నువ్వు చెప్తున్నావు, గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ అనేది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది ఆ రోజు దాన్ని శంకుస్థాపన చెప్పి ఆ రోజు ప్రారంభించడం జరిగింది. దానిలో నువ్వు చేసింది ఏం లేదు. మొన్నటి మొన్న నువ్వు చెప్తున్నావు తొమ్మిది సంవత్సరాల నుంచి రైతులకు ఏ రోజు కూడా నీళ్లు రాలేదు. ఎప్పుడైనా నీళ్లు ఇడిస్తే ఆ పైప్ లైన్ పలిగిపోయే పరిస్థితి, దానికి సంబంధించిన మెయింటెనెన్స్ కానీ సరిగా చేయలేక ఇబ్బంది పడితే రైతులు పొలాలు మొత్తం మునిగిపోయి ఇసుక దిబ్బలు పెట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి సందర్భంలో పెద్దలు ప్రేమసాగరరావు గారు, సురేఖమ్మ గారు అక్కడ ఆ నియోజకవర్గంలో ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో ఆ రైతుల పరటి సొంత డబ్బులతోటి వాళ్ళకు కూడా పరిహారం ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఆ రైతులకు ఎలాంటి పరిహారం ఇప్పలేదు, ఎలాంటి చేయలేదు. నేను ఎంఎస్ పైపులు తెప్పించిందని చెప్తున్నావు. ఎంఎస్ పైపులు దానికి సంబంధించిన టెండర్ ఏమైనా ఉందా? ఎంఎస్ పైపులు నువ్వు ఏడికెళ్ళి తెచ్చినావు ఏంది అని అన్నీ తెలుసు. సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు వేరే కాడ ఈ పైపులు పనికి రాకుండా పక్కకు పెట్టున్నాయి, ఆడికెళ్ళి మనం తీసుకొచ్చుకుంటే బాగుంటుందని చెప్పిన తర్వాత అధికారులు తీసుకొచ్చి ఎంఎస్ పైప్ లైన్ను కొద్ది దూరం వేయడం జరిగింది. ఈరోజు పెద్దలు ప్రేమసాగర్ వచ్చిన తర్వాత అధికారులతో సమీక్ష సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి తప్పకుండా ఈ రైతులకు నీరు అందించిన ఉద్దేశం కొద్దీ ఈరోజు ఈరోజు తాను చేసిన పని వల్ల, తాను అందరితోటి మాట్లాడడం వల్ల ఈరోజు రైతులకు నీళ్ళు వస్తున్నాయి. తొమ్మిదేళ్లలో నువ్వు ఏ రోజు కూడా పట్టించుకున్న పుణ్యాన ఎప్పుడు పోలేదు. ఇంకొక విషయం, ఎల్లంపల్లి కూడా నీ హయాంలో వచ్చింది అంటున్నావు. ప్రాజెక్టు ఎల్లంపల్లి ప్రాజెక్టు అనేది కూడా కాంగ్రెస్ హయాంలో తీసుకురావడం అనేది మీ బీఆర్ఎస్ హయాంలో కాదు. ఎల్లంపల్లి మనకు తలాపు నుండి మంచిర్యాల కూడా నీళ్లు అందించలేని పరిస్థితి, మంచిర్యాల ప్రజలకు నీళ్ళు అందించలేని దుర్భాగ్యపు చేతగాని దద్దమ్మ ఉన్నాడంటే ఈ రోజు ప్రజలు చాలా చీదరించుకోవడం జరిగింది. ఎల్లంపల్లి ప్రాజెక్టు నీళ్లు హైదరాబాద్ పోతున్నాయి, సిద్దిపేట పోతున్నాయి, సిరిసిల్ల పోతున్నాయి, కానీ మన మంచిర్యాల ప్రజలకు నీళ్లు అంతలేవు. ఎల్లంపల్లి భూ నిర్వాసులకు ఇంతవరకు కూడా నష్టపరిహారం అందలే. వాళ్ళు ఇప్పుడు కూడా మొత్తుకోవడం జరిగింది, పూర్తిగా నష్టపరిహారం అందలే. ఎల్లంపల్లి వల్ల రైతులు రోడ్ల మీద పడరు తప్ప దాని దానికి నువ్వు ఎల్లంపల్లి రైతులకు నువ్వు ఎలా ఏమాత్రం ఆదుకో ఆదుకోలేని జరుగుతుంది. అదేవిధంగా మంచిర్యాలకు రావాల్సినటువంటి సింగరేణి నిధులు, డిఎంఎఫ్టి నిధులు కానీ ఇక్కడ నువ్వు నీ అసమర్థత వల్ల వేరే నియోజకవర్గానికి పోవడం జరిగింది. సిద్దిపేట వేనే, సిరిసిల్ల వేనే, పక్కన ఉన్న చెన్నూరు కూడా పట్టుకుపోవడం జరిగింది. నువ్వు చూసుకుంటూ ఉన్నావు, నువ్వు చేతగాని తలం వల్లే ఈరోజు మన నియోజకవర్గం కూడా పూర్తిగా వెనుకబడిపోయిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్న ఎలక్షన్లు వస్తేనే నీకు అన్నీ కూడా గుర్తుకొస్తాయి. ఎలక్షన్లు వస్తేనే కొబ్బరికాయలు కొడతావు, ఎలక్షన్లు వస్తేనే శాంక్షన్ లెటర్లు పట్టుకొస్తావు, అవన్నీ పట్టుకొస్తావు. మొన్నటి కూడా Padathanapalli irrigation irrigation lift irrigation గురించి హరీష్ రావుని తీసుకొచ్చినావు. ఎలక్షన్ తొమ్మిదేళ్ల నుంచి నువ్వు పాలన ఉన్నావు, అంతకుముందు నాలుగు సార్లు, అంతకుముందు నువ్వు రెండు సార్లు. ఈరోజు హరీష్ రావుని తీసుకొచ్చి పడతనపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ కొబ్బరికాయ కొట్టించినావు, దాని సంగతి ఏం చేసినావు? ఒకటి గుర్తుంచుకోవాలి దివాకర్ రావు గారు, ప్రజలు నిన్ను చీర కొట్టుకొని చీదించుకున్నారు. ఈ నియోజకవర్గంలో ఇక నీకు నీ పని అయిపోయింది. నిన్ను కానీ నీ కొడుకును కానీ ఈ ఇక్కడ ప్రజలు ఆదరించే ప్రసక్తే లేదు. మూటా ముళ్ళ చదువుకొని సపరేట్గా మీరు వెళ్ళిపోవాలి తప్ప ఈ నియోజకవర్గంలో మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఏదో అప్పట్లేక నేను కొబ్బరికాయలు కొడుతున్నా, అది చేస్తాను ఇది చేస్తాను అనుకుంటే తప్పు. నువ్వు భ్రమలకెళ్ళి బయటికి రా, నిద్రలకెళ్ళి బయటికి రావాలి మీరు. నేను ఇంకా సమీక్షిస్తానా, పర్యవేక్షిస్తానా? నువ్వు ఎమ్మెల్యే కాదు ఇప్పుడు పరీక్షించడానికి, పర్యవేక్షించడానికి, సమీక్షించడానికి. నేను ప్రజలు చీకొట్టిర్రు, దూరం పెట్టారు. ఆ పనులు ఏదో మాకు అప్పచెప్పారు, బాధ్యత మా పెద్దలు ప్రేమ్ సారావు గారు అప్పచెప్పారు, మేము చూసుకుంటున్నాం. ప్రతి వారానికి ఒకటే రివ్యూ మీటింగ్ పెడతారు, సంబంధిత అధికారులతో మాట్లాడుతారు. ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు పనిచేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ ఐదేళ్లలో ప్రజలు ఆశించిన విధంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. వాళ్ళ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి నియోజకవర్గంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు ప్రజలు నీకు రెస్ట్ తీసుకోమన్నారు, నువ్వు రెస్ట్ తీసుకో, నీ వయసు అయిపోయింది, నీ రాజకీయ భవిష్యత్తు కూడా అయిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.